హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేను మీ భాగ్యలక్ష్మి అండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి జూలై 27 వ్లాగ్ అనమాట. కొన్ని రోజులు ఏంటి అని అంటే అందరి కోసం కేటాయిస్తాను. దాదాపు మోస్ట్లీ అన్ని రోజులు కస్టమర్స్ కోసం, క్లయింట్స్ కోసమే కేటాయిస్తాను. సంవత్సరంలో ఒక 4 రోజులు మాత్రం ఓన్లీ ఇంట్లో వాళ్ళే చేద్దాము అనుకుంటాను. అందులో ఈ జూలై 27 ఒకటి, మార్చ్ 2 ఒకటి, సెప్టెంబర్ 4 ఒకటి, ఈ 3 అయితే కన్ఫర్మ్. ఆ ఇంకో రోజు ఏది అనేది మనం చెప్పలేమన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకా నార్మల్గా రొటీన్గా నైటే కంప్లీట్ చేసేసి నిద్రపోదాం అనుకున్నాను, కానీ చేయలేకపోయాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత back neck, front neck complete చేసేసి కొంచెం ఇంట్లో బ్లౌజెస్, ఇంట్లో డ్రెస్సెస్ వెయ్యాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఈరోజు ఆల్రెడీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా బయట వాళ్ళయ్యే తప్ప మనకి ఇంట్లో వాళ్ళవి వేసుకోవడానికి అయితే అంత టైం అయితే దొరకదు. సో ముందు కంప్లీట్ ఈ ఒక్కరోజు అయితే అట్లా కేటాయిద్దాము, పాపకి చిన్న చిన్న డ్రెస్సెస్ కుడదాము, లెహంగా ఓని సెట్స్ కానీ ఏమన్నా కొంచెం డిఫరెంట్గా పాపకి ట్రై చేద్దాము. అండ్ అక్క వాళ్ళ పాప ఉందన్నమాట, తనవి కొంచెం బ్లౌజెస్ ఉన్నాయి. 2-3 మంత్స్ అవుతుంది అనుకుంటా తను ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇంకా తనకి బ్లౌజెస్ వచ్చేసి డిఫరెంట్గా చేయాలి అని చెప్పేసి అలా అనుకొని ఆపేస్తున్నా. ఒక బ్లౌజ్ ఎప్పుడో కంప్లీట్ చేస్తున్నా, ఇంకో బ్లౌజ్ బ్యాలెన్స్ ఉందన్నమాట. ఈరోజు అది కూడా కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. తను వచ్చేసి ఇంకా వస్తుందన్నమాట ఈరోజు. తను వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆగిపోయాను, ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు తనది కూడా. అండ్ అంతలోపు పోస్ట్ ఆఫీస్ నుంచి నాకు కొరియర్ వచ్చింది. యాక్చువల్లీ పోస్ట్ ఆఫీస్ ఏంటి అంటే చాలా ట్రస్టెడ్ అండి, బట్ రావడానికి అయితే కొంచెం టైం తీసుకుంటుంది. కానీ ఇంకా వీళ్ళు ఏంటి అంటే వచ్చి ఎక్కువ ఫోన్ కూడా చేయరు, వచ్చేసి నాకు ఇచ్చేసి వెళ్ళిపోతారు. నేను ఫోన్ చేసినా కొంచెం ఎత్తలేను కదా, వర్క్స్లో ఉంటానని వాళ్ళకి కూడా తెలుసు అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఆ కొరియర్ ఏంటి అనేది చూస్తే అసలు నిజంగా చాలా షాక్ అనమాట. ఏంటి అనేది ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను. యాక్చువల్లీ డే టైంలో కొరియర్ వచ్చింది. మోస్ట్లీ పోస్ట్ ఆఫీస్ కొరియర్స్ అంటే నాకు 10 to 11 ఆ మధ్యలోనే వచ్చేస్తాయి. అంటే ఇంక అంతకు మించి ఈవినింగ్ టైము, నైట్ టైం అనేది కొంచెం తక్కువ ఇస్తారనమాట. ఇంకైతే అవైతే ఊరుకోము కదండి, వెంటనే ఓపెన్ చేసేసాను. And red and white combination, ఇది వచ్చేసి కొంచెం ash colour, navy blue and maroon కాంబినేషన్లో రెండు అయితే బుక్ చేసాము. అసలు ఏంటివి అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇప్పుడు మీకు తెలుసు కదా, నైట్ టైం ఎక్కువ వర్క్ చేస్తున్నాము, శారీస్ వేసుకోవాలి అన్నా డ్రెస్సెస్ వేసుకోవాలి అన్నా కొంచెం చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. అసలు యాక్చువల్లీ మీ అందరికీ తెలుసు, నైట్ డ్రెస్సెస్ కానీ నైటీలు కానీ అలాంటివి అస్సలు వేయము. అండ్ లాస్ట్ టైం షయావేలో బుక్ చేసినప్పుడు అవి చాలా బాగా నచ్చి అవి యూజ్ చేశాను. తర్వాత ఏంటంటే ఒక మంచి బ్రాండ్ కొనాలి అనుకుంటానండి, బ్రాండెడ్ టైప్ ఉండాలి, బాగుండాలి అనుకుంటామన్నమాట. సో వీళ్ళ దగ్గర అయితే చూసాము, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడంగాలంటే నైటీస్ లాగా లేవు ఇవి, ఒక ఫ్రాక్ స్టైల్లో ఉన్నాయి అనమాట. యాక్చువల్లీ మీకు తెలుసు కదా, నేను లాంగ్ ఫ్రాక్స్ కూడా ఎక్కువ వేసుకుంటాను అని చెప్పేసి స్టిచ్ చేసినవి. సో ఇవి చూడంగానే అయితే ముందు తీసుకోవాలి అనిపించింది. వీటిలో సైజెస్ కూడా చాలా వరకు XXL sizes వరకు ఉన్నాయి. అంత బొద్దుగా ఉండే వాళ్ళకు కూడా సరిపోయేలా ఉంటాయి, వీటిని సన్నగా ఉండే వాళ్ళకు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ కింద పన్నా అయితే చాలా బాగా వచ్చింది. నేను రెగ్యులర్గా లోకల్లో ఇంతకుముందు యూజ్ చేశాను అనమాట. 5 to 6 years back, 7 years back use చేశాను. పన్నా తక్కువ వచ్చేవి. సో అవి వేసుకుంటే మా ఇంట్లో వాళ్ళు అరిచేవాళ్ళు, వద్దు ఇవి బాగాలేవు వేసుకోవద్దు అని అంటే మానేశాను. బట్ వీటిని చూసిన తర్వాత ఈ క్లాత్, ఈ కంఫర్ట్ అవన్నీ కూడా మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చిన తర్వాత ఇంకా నేను తీసేసుకున్నానండి. సో వాటి గురించి కూడా మీకు ఫుల్గా వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వేసుకున్న తర్వాత ఎలా అనిపించింది అనేది కూడా ఈ వీడియోలో అయితే రివ్యూ అయితే మీతో షేర్ చేసేసుకుంటాను అనమాట. అండ్ ఇంక ఇది పైకి వచ్చేసేసాను కదా, ఆల్రెడీ ఇందాక ఒక మిషన్ మీద ఉన్నది చూపించాను. సెకండ్ మిషన్ మీద వచ్చేసి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ లత్కన్స్ వేసానండి. ఇది కూడా మా రిలేటివ్స్ది మ్యారేజ్ అని చెప్పాను కదా, వాళ్ళవే అనమాట. లత్కన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ కొంచెం కుందన్ ఫినిషింగ్ అవన్నీ కూడా ఇచ్చినట్లయితే ఇంకా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. సో ఇదైతే శారీలో బ్లౌజ్ ఎందుకు వేసానంటే ఈ కలర్ ఎగ్జాక్ట్గా అయితే మనకి హాఫ్ పట్టు షేడ్లో అయితే నాకు దొరకలేదనమాట. ఇక్కడ ఉండే షేడ్స్ని అవైలబిలిటీని చూసుకొని మనం వర్క్స్ చేస్తూ ఉంటాం కదా, సో ఆ షేడ్ అయితే దొరకలేదు. సో ఇంకా అది తీసేసిన తర్వాత ఇది వచ్చేసి నైట్ కూడా కంప్లీట్ చేసేసింది అనమాట. నైట్ కంప్లీట్ చేసేసిన తర్వాత ఒక చిన్న లైన్ వేసేస్తే కస్టమర్కి ఇచ్చేసేసి ఉండేదాన్ని. కానీ ఆ చిన్న లైన్ అనేది మధ్యలో మిస్ అయితే ఇంక మళ్ళీ ఆ చిన్న లైన్ కోసం ఫ్రేమ్ పెట్టేసి, అంటే జరీ థ్రెడ్ అయిపోయిందండి. సో దానివల్ల దీన్ని మళ్ళీ పెట్టాల్సి వచ్చిందనమాట. సో ఇంక ఈ రెండు బ్లౌజెస్ కూడా ఈరోజు కస్టమర్కి అయితే వెళ్ళిపోవాలి. సో మోస్ట్లీ అన్నీ కూడా నైటే కంప్లీట్ చేసేసాను, కానీ చిన్న చిన్న పనులు బ్యాలెన్స్ అయితే ఉంచాను. ఇంకా బాబు వచ్చేసి రాత్రి ఇక్కడ షూటింగ్ చేసేది వచ్చేసి ఇది నైట్ వ్లాగ్. రాత్రి వచ్చేసి బాబు షాపింగ్కి వెళ్ళాడు. యాక్చువల్లీ నేను జూలై 27 రోజు రిలీజ్ చేసే వ్లాగ్ కదా ఇది. ముందు రోజు జూలై 26 రోజు నైట్ షాపింగ్కి వెళ్ళాడు. వీడేంటి అంటే కొత్త డ్రెస్ కొనుక్కోమని కూడా వాడిని బతిమలాడాలండి. వాడు షాప్కి వెళ్ళడు, డ్రెస్ కొనుక్కోడు. ఎందుకంటే ఎందుకమ్మా మనీ వేస్ట్ అంటూ ఉంటాడు, అట్లా ఉంటాడనమాట వీడైతే. సో వీడి మెంటాలిటీ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. కొంచెం చదువు విషయంలో కొంచెం తక్కువ ఆలోచిస్తాడు, కానీ మిగతా అన్ని ఇంట్లో వాళ్ళని అర్థం చేసుకోవడం అయినా, ఫ్యామిలీని అర్థం చేసుకునే విషయంలో వీడు అసలు చాలా బాగా అర్థం చేసుకుంటాడు. చిన్న పిల్లోడైనా పెద్దవాళ్ళలాగా ఆలోచిస్తాడనమాట. సో ఇంకా వాడు డ్రెస్సెస్ తీసుకున్నాడంటే వాడు తీసుకున్న డ్రెస్సెస్ నాకు చూపిస్తున్నాడు. వాడికి అదొక హ్యాపీ అండి, మా నేను ఇది కొనుక్కున్నాను అని. వేసుకుంటానంటే వద్దు నాన్న రేపే వేసుకుందాం అని చెప్పాను. అంటే యాక్చువల్లీ ట్రయల్స్ అట్లాంటివి కూడా నేను పెద్దగా ప్రిఫర్ చేయను అనమాట. సో ఒకేసారి రేపు వేసేసుకుందాం నాన్న అని చెప్పాను. కొంచెం లెంత్ అయ్యాయన్నమాట. తన సైజ్ అనేది దొరకలేదంటే కొంచెం పొడిగే దొరికాయంటే సరే పర్లేదని తీసేసుకున్నాడు వాడు. నెక్స్ట్ ఇయర్కైనా పనికొస్తుంది కదా అని. ఇంకా pant, shirt and T shirt కూడా కొనుక్కున్నానమ్మా అని చెప్పేసి ఆ టీ షర్ట్ అవి చూపిస్తాను. జాగ్రత్తగా మడతేస్తున్నాను చూడండి. ఈరోజు కొత్తే కదా, ఈరోజు మాత్రమే మడతేస్తాడు. ఇంకా రేపు ఎల్లుండి నుంచి అలా పక్కన ఇసిరేసేయడమే అనమాట. తర్వాత మళ్ళీ అవి సర్దేది అదంతా ఉండదు. ఇంక ఇది షర్ట్ తెచ్చుకున్నాడంట. ఏంటి నాన్న ఆల్రెడీ ఈ షర్టు ఈ కలర్ ఉంది కదా అని చెప్తే ఇది డీసెంట్గా అనిపించిందమ్మా, ఇది నచ్చింది అని చెప్పేసి తీసుకున్నాను. ఈ మూడు కాస్ట్ కూడా ఎంత తక్కువైనాయో తెలుసా, ఈ మూడు కలిపి కూడా నాకు 700 కంటే తక్కువకే వచ్చేసాయి అన్నాడు. టోటల్ 750 అయినాయి అంటలేండి.
750 అంటే ఆ నెక్ ఒకటి తీసుకున్నాడు టీ షర్ట్, నైట్ టైం అలా వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఆ ప్యాంటు ఆ షర్ట్ బర్త్డే కోసం తీసుకున్నాడు అనమాట. ఇంకా నైట్ వీడియో షూట్ చేసింది. ఇంకా మార్నింగ్ మా పాప లేచి చూసి ఏడ్చింది. అయ్య బాబోయ్, నేను యాక్చువల్లీ డ్రెస్ కొన్నామని కానీ ఏమీ అయితే పాపకు తెలియదు. పాప నిద్రపోయిన తర్వాత వీళ్ళు షాపింగ్కి వెళ్ళారనమాట. ఇంకా పాప ఉదయం లేచిన తర్వాత వీడియోస్లో చూసింది. నా ఫోన్ ఓపెన్ చేసి, నా ఫోన్లో యూట్యూబ్లో ఇట్లాంటివన్నీ ఉండవు కదా, వీడియో ఓపెన్ చేసి ఇంక బాబు డ్రెస్ కొన్నది చూసి ఇంకేడుస్తుంది. నాకైతే కొనలేదు అని చెప్పేసి పొద్దున్నే లేయంగానే ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఈ వీడియో షూట్ చేసే టైంకి ఇంకా వర్క్ బ్లౌజెస్ అవన్నీ కూడా ఫ్రేమ్ నుంచి తీసేసేసి ఇంకా మనం వేయాలి అని చెప్పేసి రెడీగా ఉన్నాం అనమాట. ఇంకా అమ్మాయి ఏడుస్తుంది. ఇంకా అప్పటికి జస్ట్ లేచింది అంతే. పిల్లలంటే తెలుసు కదా, లేస్తే ఫస్ట్ సెల్లు పట్టుకుంటారు. నా ఫోన్లో యూట్యూబ్ యాప్ లేదు కాబట్టి ఆ పిల్ల ఆ వీడియోస్ చూసి ఇంకా గోల్ చేసేసింది. ఇంకా కింద తీసుకెళ్ళి, అమ్మ నీకు వచ్చేసి 6 to 7 dresses ఉన్నాయి వేసుకొని డ్రెస్సెస్, వాడు అసలు కొనడు, సో ప్లీజ్ అర్థం చేసుకో అని అంటే, తర్వాత ఎన్ని ఉన్నాయి చూపి అంటే 4 డ్రెస్సెస్ చూపించింది అనమాట. అందులో ఈ శారీ ఒకటి ఆల్రెడీ మీకు తెలుసు కదా, మా తమ్ముడు మ్యారేజ్ అప్పుడు కొన్నాను ఇది. సో అప్పుడు కూడా వేసుకోలేదండి. సో దీనికి ఏంటంటే కింద can can లంగా కానీ అలాంటి ఏమైనా ఎఫెక్ట్ ఇప్పించాలి. అండ్ నైట్ డ్రెస్సెస్ అయితే ఈ మధ్య 6 తీసుకుంది, అందులో 3 వేసేసుకుంది, 3 దాచిపెట్టుకుంది అనమాట. సో మొత్తం ఎన్ని డ్రెస్సెస్ ఉన్నాయంటే అసలు కౌంట్లెస్, కౌంట్ అనేది లేదు. ఆడపిల్లలకి ఎక్కువ ఉంటాయి, మగపిల్లలు ఏంటి అంటే ఆ బట్టలు ఇవన్నీ పెద్దగా పట్టించుకోరు కదా. సో ఎన్ని ఉన్నా కానీ దీనికి ఆహా ఇది కాదు, నాకు ఇది నచ్చలేదు అంటే, ఇది ఆ బ్లూ మీద ఇది వేసుకోమ్మా అంటే నాకొద్దు, ఈ బ్లూ మీద పింకే కావాలి అంది. ఇంకా మళ్ళీ పింక్ నైట్ ప్యాంట్స్ అనేది కూడా తీసుకున్నాము. సో ఇంకా ఇవన్నీ కూడా నేను ఆర్డర్ చేయలేదు, మా తోడుకోడలు ఆర్డర్ చేసిందనమాట. తను నార్మల్గా అజియోలో ఆర్డర్ చేసింది.
Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేనైతే ఓకే అండి, బాగున్నానని చెప్పట్లేదు, బట్ ఓకే ఓకే. ఇప్పుడు దాకా చూపించిన సెనారియో మొత్తం కూడా బాబు బర్త్డే వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఈరోజు వ్లాగ్ మోస్ట్లీ ఈరోజే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ ఈరోజు చేస్తాను రేపు చేస్తాను అనేది అయితే తెలీదు. కానీ ఈ బర్త్డే అనేది పిల్లల బర్త్డే చాలా మందికి చాలా స్పెషల్ ఉంటుంది కదా, నాకు అంత స్పెషల్ నిజంగా ఉండదు. సెలబ్రేట్ చేసుకోవాలా బాధపడాలా తెలియని విధంగా ఉంటాయి అన్నమాట. నా బర్త్డే అయినా మా బాబు బర్త్డే అయినా అట్లా ఏంటి అంటే అందరూ స్టేటస్లన్నా పెట్టుకుంటారేమో, నేను కనీసం బాబు బర్త్డే అని ఎటువంటి స్టేటస్ కూడా పెట్టను. ఈరోజు సేమ్ అమ్మ చనిపోయిన రోజు సేమ్ అదే రోజు బాబు బర్త్డే అనమాట. సో సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటే ఇది గుర్తొస్తూ ఉంటుంది. అలానే పిల్లల హ్యాపీనెస్ అనేది మనం పోగొట్టుకోలేము కదా. 1 second. So I'm back అనమాట. వాడికి సెలబ్రేట్ చెయ్యాలా లేదు అంటే ఇలా చూడాలా అనిపించింది. యాక్చువల్లీ వాడికి ఇలాంటి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం కానీ కొత్త బట్టలు కొనుక్కోవడం కానీ ఎందుకో తెలియదు వాడికి ఇష్టం ఉండదు. సేమ్ మా మదర్ కూడా అంతే, బట్టలకి ఇట్లాంటి వాటికి అస్సలు డబ్బులు ఖర్చు పెట్టరు అనమాట.
వీడు రాత్రి అడిగాను బట్టలు, ఈరోజు బర్త్డే నాన్న బట్టలు కొనుక్కుందామా అని. సో వాడు వద్దన్నాడు. అమ్మ ఎందుకు బట్టలకి మనీ వేస్ట్ చేయడం, ఆల్రెడీ ఉన్నాయి కదా, ఉన్న వాటిలో ఏవో ఒకటి వేసుకోవచ్చు కదా అని. లేదు నాన్న బర్త్డే కదా అసలు వేసుకొని కొత్త తెచ్చుకుందామన్నా కానీ వాడు యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా నిదానంగా చెప్పుకొని వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొని వచ్చాను. చాలా అర్థం చేసుకునే మెంటాలిటీ తంది వాడిది. మా నీ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో మళ్ళీ ఎందుకు, సరే ఉంటే ఇంకో దానికి యూజ్ చేద్దామనే మెంటాలిటీ బాబుదైతే, పాపది వాడికి తెచ్చావు కదా నాకెందుకు తాలేదు, ఒక డ్రెస్ వాడికి తెచ్చావు నాకు రెండు తేవాల్సిందే అనే మెంటాలిటీ పాపది. సో వీళ్ళిద్దరిది కొంచెం మిస్ మ్యాచ్ లాగా ఉంటుంది మెంటాలిటీ కూడా. వాడిది వచ్చేసి సేమ్ కొంచెం అర్థం చేసుకునే మెంటాలిటీ అనమాట. ఇక ఫైనల్లీ నాది నాలోనే ఉంటుంది. నేను ఒకవేళ బాధపడ్డా వాళ్ళ ముందు ఎక్స్ప్రెస్ చేస్తే అస్సలు వాడు ఊరుకోలేడు. నేను ఏడుస్తున్నా ఊరుకోడు, నేను బాధపడుతున్నా అని యాక్సెప్ట్ చేయలేడు అనమాట వాడు. సో వాడి ముందు ఇదంతా లేకుండా కిందకి వెళ్ళి యాక్చువల్లీ నార్మల్గా ఉండాలి. ఇంక ఈరోజు వచ్చేసి వాడి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేయాలి. అండ్ డ్రెస్ అయితే ఆల్రెడీ రాత్రి తీసేసుకున్నాను, ఆల్రెడీ మీకు ఇప్పటిదాకా వీడియోలో షూట్ చేసి చూపించాను కదా. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఈవినింగ్ కేక్ తీసుకొద్దాం అనుకున్నాము. ఇంకా పిల్లలు ఈరోజు స్కూల్కి అయితే ఎగ్గొట్టేసేసారు. టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ఇంటికి వచ్చేసి కొంచెం బర్త్డే సెలబ్రేషన్స్ కేక్ కటింగ్ చిన్న చిన్నగా అండి. మోస్ట్లీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బాబుకి సంబంధించిన బర్త్డేస్ కానీ ఏవి కూడా ఎక్కువ యూట్యూబ్లో అలా ఏం అప్లోడ్ చేయట్లేదు. అండ్ స్టేటస్లో అలా కూడా పెట్టరనమాట. బట్ ఈరోజే ఫస్ట్ టైం నేను యూట్యూబ్లో కూడా అనౌన్స్ చేయడము. సడన్గా వీడియో చేద్దాము అని చెప్పేసి దీని ముందు కూర్చున్నానా లేదా నాకు అదే థాట్ వచ్చింది, ఎందుకో తెలియదు. వాడి బర్త్డే, అందరి బర్త్డేస్ గురించి యూట్యూబ్లో చాలా వరకు మెన్షన్ చేస్తాను, వాడి బర్త్డే చెప్తానేమో అని వాడు చూస్తున్నాడు. సో వాడి కోసమైనా చెప్పాలి, హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పాలి అని చెప్పాను. నిజానికి టైం వచ్చేసి 8 అవుతుంది, ఇంకా వాడికి నేను విషెస్ చెప్పలేదు. వాడితో ఇప్పటిదాకా చాలాసార్లు మాట్లాడొచ్చాను కానీ వాడికి విషెస్ చెప్పలేదు. ఎప్పుడు ఫస్ట్ నేనే చెప్తాను. ఈరోజు చాలా ఎమోషనల్ అయిపోయినట్టున్నాను, అస్సలు గుర్తు తెచ్చుకోకూడదు అనుకున్నాను కానీ ఆటోమేటిక్గా గుర్తొచ్చింది, ఎందుకో తెలియదు. నాకు తెలిసి మా మదర్ చనిపోయినప్పుడు అస్సలు ఏడవలేదు నేనైతే, అస్సలు కళ్ళమ్మటి నీళ్ళు ఒక్క చుక్క కూడా రాలేదు. అట్లాంటిది ప్రతి ఇయర్ ఆ టైంకి మాత్రం కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి, మధ్యలో ఎక్కడా ఏడవను. ఫైనల్లీ సారీ అండి, వ్లాగ్ అయితే చేయలేకపోతున్నాను. సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాము. నార్మల్గా మాట్లాడటం, ఇలా ఎమోషనల్ అవ్వడము ఇవన్నీ నా వల్ల అయితే అవ్వదు. సో నెక్స్ట్ వ్లాగ్లో మంచి డిజైన్స్తో అయితే కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.
యాక్చువల్లీ నేనైతే మీతో కొంచెం హ్యాపీ మూమెంట్స్ అట్లాంటివి షేర్ చేసుకుందామని వీడియో ముందుకు వచ్చాను. కానీ ఆ వీడియో ముందుకు వచ్చాక ఆటోమేటిక్గా నా మైండ్లో ఉన్న థాట్సే బయటకు వస్తాయి. అందరూ అనుకుంటారు ఇదే చెప్పాలి అని చెప్పేసి చెప్తానేమో వీడియోలో అలా అనుకుంటారు. లేదు, వీడియో ముందుకు వచ్చిన తర్వాత జెన్యూన్ వచ్చేస్తాయి అన్నమాట. సో నేను కొంచెం అలా ఎమోషనల్ అవుతూ కట్ చేస్తూ ఆన్ చేస్తూ ఎందుకో కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇంక మధ్యలో వీడియో చేయలేకపోయి ఆపేశాను. ఈ వాయిస్ ఓవర్ కూడా జూలై 28 ఇస్తున్నాను అనమాట. జూలై 28 వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా ఇప్పుడు అప్లోడ్ చేసేసరికి వచ్చేసి జూలై 29 అవుతుంది మీకు వీడియో అప్లోడ్ చేసేసరికి. బట్ వ్లాగ్ షూట్ చేసింది మొత్తం కూడా జూలై 27 రోజుదే అనమాట.
ఇంకా మార్నింగ్ 9, 9:30 ఆ టైంకి అక్క వచ్చిందని చెప్పాను కదా గుంటూరు నుంచి. తను వచ్చేసి వచ్చేటప్పుడు డ్రెస్సెస్ అవి తీసుకొచ్చింది పాపకి నాకు. ఇంకా అక్కడి నుంచి తెప్పించుకొని ఉన్నామన్నమాట. ఇంకా పాపకు వచ్చేసి తను అక్కడే స్టిచ్ చేసుకొని వచ్చింది. యాక్చువల్లీ తను ఎటువంటి టైలరింగ్ నేర్చుకోలేదండి. టైలరింగ్ అవన్నీ నేర్చుకోకపోయినా ఎంత నీట్గా స్టిచ్ చేసిందో డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇందాక నేను మీకు చూపించాను కదా నైట్ వేర్ డ్రెస్సెస్, అవి కూడా తనకి చాలా బాగున్నాయి అంటే యాక్చువల్లీ తను చూసి అది ట్రయల్ చేసి నాకు ఇంకో 2 ఆర్డర్ పెట్టు అని చెప్పిందనమాట. తనకి ఈరోజు మళ్ళీ కాంటాక్ట్ చేసి ఇంకో 2 ఆర్డర్ చేయాలి. అండ్ వేసుకున్న తర్వాత కూడా చూసారు కదా, అవి నైటీలాగా అయితే లేవు, ఒక ఫ్రాక్ స్టైల్లో ఉన్నాయి. అండ్ కాటన్వి కాబట్టి కంఫర్ట్ ఉంటాయి. అండ్ లెంత్ కూడా ఏమంటారు మరీ ఫ్లోర్ లెంత్ కాకుండా కొంచెం నార్మల్గా వేసుకోవడానికి కంఫర్ట్గా వచ్చాయి. అంటే నేను హైట్ వచ్చేసి 5'6" to 5'8" ఉంటానన్నమాట. సో నాకు ఫ్లోర్ లెంత్ కాకుండా కొంచెం తక్కువ వస్తేనే నాకు కరెక్ట్గా సెట్ అవుతూ ఉంటుంది. సో ఎవరికైనా ఇంకా కొంచెం హైట్ తక్కువ ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం మంచు కూడా కుట్టేసుకోవచ్చు. అండ్ కంఫర్ట్ అనిపించింది, తను కూడా చెక్ చేసుకుంది. అంటే ఏ సైజ్ వాళ్ళకైనా కానీ ఆ నైటీస్ కూడా చాలా బాగున్నాయి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, ఒకసారి మీరు వాళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు.
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy birthday.
Many long life to you, many long life to you, many greetings to you, happy birthday to you.
మోని అన్న పక్క నుండి అంటుండాలి. తినే వాళ్ళందరూ చప్పట్లు కొట్టొచ్చు కదా.
కొట్టిల్లమ్మా, నాన్నమ్మ కొట్టేది.
కొట్టిల్లమ్మా నువ్వు వినలేదులే, నువ్వు తినిపెట్టా.
ని ఆనందంగా ఆస్వాదిస్తున్నాం, మాకు చప్పట్లు రావు.
ఫస్ట్ ఎవరికి పెడతావు బబ్లు?
టప టప కొడితే.
ఎందుకని?
డాడీ పెట్టు.
వాళ్ళ అమ్మ ఇష్టం, కూతురుకి అబ్బ ఇష్టం, వాడికేమో వాళ్ళ అమ్మ ఇష్టం. అదే
వాళ్ళ అమ్మని ఎప్పుడన్నా అరుస్తున్నా
వాళ్ళ నాన్నకి నేను ఎప్పుడు నరిసినా కానీ ఏం కొట్టేవాడు చూసినట్టు చూస్తాడు.
ఊరుకుంటాడు, ఒక్కడే అంటాడు అని అంటుంటాడు.
మన పాము బుస పెట్టినట్టు బుస పెడతాడు. వాళ్ళ నాన్న కొట్టడానికి అలివిగాడి నాకు అందడే అని అల్లాడతాడు.
మోని తల్లికి కూడా పెట్టు. Happy birthday Bablu.
ఇది ఎట్టుందంటే నాగార్జున పుట్టినరోజు.
అయ్యా.
కట్ చేయి, కట్ చేయి ఇంకా.
ఇంకా బాబుది కేక్ కటింగ్ అవన్నీ కూడా చేసేసిన తర్వాత ఇంకా అందరికీ కేక్ కట్ చేసేసి పిల్లలకి ఇద్దామని చెప్పేసి అనుకున్నాము. అంత గ్రాండ్గా అయితే చేయలేదు, ఓన్లీ ఇంటి చుట్టుపక్కల చిన్న పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళని పిలిచి కేక్ అవి కట్ చేసేసి ఇచ్చానండి. సో ఇంకా పిల్లలకి ఏంటి అని అంటే కేక్ కట్ చేయడం ఇవ్వడం ఇలాంటివి ఇష్టం ఉంటుంది కదా. బాబు యాక్చువల్లీ పొద్దున్నే రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళేసి వచ్చాడు. ఇంకా నాకైతే నిజంగా ఫ్రెష్ అయ్యే ఓపిక కూడా లేదు, నేను ఇంకా అంతే ఉండిపోయాను. బట్ నాకు ఫీల్ కంఫర్ట్గా ఉంటే చాలన్నమాట. ఇంకా నేను స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఇట్లాంటివన్నీ నాకు అంత ఓపిక కూడా లేదు. సో ఇంకా బాబుకి ఇవన్నీ కూడా నీట్గా ఇచ్చేసేసేసి ఇంకా నేను పంపించాను.
ఇంకా పంపించిన తర్వాత టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసేసి వాడు కూడా ఇంకా పెద్దగా అయితే ఏం అడగలేదు. మార్నింగ్ ఆ టీషర్ట్ ఉంది కదా కొత్తది, అది వేసుకున్నాడు అనమాట. ఇంకా మధ్యాహ్నం ఏమన్నా కేక్ తీసుకున్నానా అంటే ఓకే మా అన్నాడు. ఇంకా చాక్లెట్స్ అంటే చాక్లెట్స్ అట్లా వద్దు, ఓన్లీ కేక్ ఒకటి అని చెప్పేసి అడిగాడు అనమాట. కేక్ అండ్ క్యాండిల్స్ అవి ఉంటాయి కదండి, కొంచెం అవి బ్లాస్ట్ అయ్యేవి ఉంటాయి కదా, బ్లాస్ట్ కాదు అవి మెరుపుల్లా వస్తాయి కదా, వాటిని ఏమంటారు నాకు అది కూడా తెలియదు. అట్లాంటివి తెచ్చాము. ఇంకా ఇప్పుడు ఆర్పే క్యాండిల్స్ అట్లాంటివన్నీ యూజ్ చేయం కదా, మ్యాజికల్ క్యాండిల్స్ కానీ అవన్నీ ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు. సో అదొక్కటి తీసుకొని వచ్చేసేసేసి ఇంకా నైట్ కేక్ కట్ చేసేది కూడా 9:30 దాటిందండి. ఇంకా ఆ టైం అయింది వాళ్ళ డాడీకి కేక్ అవి తీసుకొచ్చేసేసరికి. అంటే తను డే టైంలో అయితే అవైలబుల్గా లేరు, తన వర్క్లో తను ఉండిపోయాడు. సో నైట్ కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట. అండ్ ఈ రోజంతా కూడా జూలై 27 మొత్తం కూడా నైట్ అవుట్ ఉంది. యాక్చువల్లీ డే టైం స్టార్ట్ చేసిన వర్క్ అయితే అవ్వలేదు. అండ్ ఎంత మంచి వర్క్ చేశాను అనేది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేనంత అద్భుతమైన వర్క్స్ అయితే చేశానండి. మీతో అయితే షేర్ చేసుకుంటాను, మోస్ట్లీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను ఎలాంటి వర్క్ చేశాము, అసలు ఎందుకు నైట్ అంతా మనం వర్క్ అనేది మానేసి వర్క్ చేశాము, అంటే నైట్ అంతా నిద్ర మాని వర్క్ చేశాము, ఏదైనా అర్జెంట్ ఉందా, ఏదైనా ఫంక్షన్కి చేస్తున్నానా, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను మోస్ట్లీ షేర్ చేసుకుంటాను మీతో. అండ్ మీరందరూ కూడా బాబును బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బ్లెస్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. అండ్ మన వీడియోస్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ఎంతగానో రుణపడి ఉంటానన్నమాట. సో నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు అందరికీ కూడా బాయ్ బాయ్, టేక్ కేర్.